మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నరసింహ శతకంలోని 82వ పద్యం చూద్దాం. పద్మాక్ష మమత చే పరమునందెదమంచు విర్రవీగుదుమయ్య వెర్రి పట్టి మా స్వతంత్రం భైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామ మోహమునను బ్రహ్మదేవుండైన పైడి దేహము గల్గా చేసి వేయక మమ్ము చెరిచెనతడు తుచ్చమైనటువంటి తోలెమ్ము కలతోడి మురికి చెత్తలు చేర్చి మూటగట్టే నీ శరీరాలు పడిపోవు టెరుగకేము, నీ శరీరాలు పడిపోవు టెరుగకేము, కాముకులమైతిమిక మిమ్ముగానలేము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, స్థూలంగా దీని అర్థం చూసే ప్రయత్నం చేద్దాం. ఓ పరమాత్మ, మేము మా శరీరాలతోటి మా ఆలోచనతోటి పరమాత్మను పొందుతామని బాగా విర్రవీగుతాం. అవునా? మాకు మా స్వతంత్రము మా గర్ర బాగా బట్టి భగవంతుడు పట్టదు మోహం తప్పితే. బ్రహ్మదేవుడు కూడా మా శరీరాలను గట్టి బలంగా ఏం తయారు చేయలేదు. తుచ్చమైనటువంటి తోలు ఎముకలతోటి చెత్త కుప్పలు లెక్క చేసిండు. శరీరాలు ఒకరోజు పడిపోతాయి స్వామి, కానీ ఆ శరీరం పడిపోతుంది అన్నది కూడా తెలియదు. ఈ శరీరం ఇవన్నీ సత్యం అనుకొని మా జీవితం అంతా కాముకులమైతే మిక మేము గానలేము. అంటే కోరికలు తీర్చుకోవడంతో, శరీరాన్ని అనుభవించడంతో, ఆస్వాదించడంతో ఈడికే అయిపోతుంది. కానీ దీని యొక్క పరమ అర్థం ఏంటిది, శరీరం యొక్క జీవితం యొక్క పరమార్థం ఏంటిది ఎవరు చెప్పే పరిస్థితి ఉంటలేదు, మాకు మేము తెలుసుకునే పరిస్థితి ఉంటలేదు అని చెప్తుండ్రు. నిజంగా ఏ ఏ పనులైతే మనం ఇప్పుడు చేస్తున్నామో అవి ఏది కూడా జీవితానికి పరమార్థం కాదు. జీవిత పరమార్థానికి కొంత కొంత దగ్గర వస్తుంది కావచ్చు. పరమ గురువులు, సద్గురువులు, గొప్ప గొప్ప సిద్ధ పురుషులు, మహాత్ములు వాళ్ళు చెప్తారు జీవితం యొక్క అర్థం ఏంటి అని. కొన్ని పైసలు కూడా పెట్టి కొన్ని కోరికలు ఎప్పటికీ తీరని దాహం లాంటి కొన్ని కోరికలు తీర్చుకొని అదే సత్యం అనుకుని దాని వెంటనే తిరుగుతూ ఉండడం నిజంగా లోతైన మంచి తత్వానికి, ఒక జీవన గమనానికి సంబంధించిన పద్యం చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. నాకు కూడా ఈ పద్యాలన్నీ నోటికి రావు, నేర్చుకోవాల్సిందే. నేర్చుకుంటా ఒకరోజు. పద్మాక్ష మమత చే పరము నందెద మంచు విర్రవీగుదుమయ్య వెర్రి పట్టి మా స్వతంత్రం భైన మదము కండ్లకు గప్పి మొగము పట్టదు కామ మోహమునను బ్రహ్మదేవుండైన పైడి దేహము గల్గా చేసి వేయక మమ్ము చెరచెనతడు తుచ్చమైనటువంటి తోలెమ్ము కళ్ళతోటి మురికి చెత్తలు చేర్చి మూటగట్టె ఈ శరీరాలు పడిపోవు టెరుగకేము, ఈ శరీరాలు పడిపోవు టెరుగకేము, కాముకులమైది మిక మిమ్ముగానలేము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, ఇప్పటికి మనం 82 పద్యాలను చూసే ప్రయత్నం చేశాం. త్వరలోనే 100 పద్యాలు కూడా పూర్తి చేసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.